కలుసుకున్నటకు ఈ రీతిగా నేనైతే మీకు దూరస్తుడిగా ఉండెను, నా ఆత్మ కూడా మీతో ఉన్నదన్నట్లుగా పౌలు మహాభక్తుడు చెప్పిన ప్రకారముగా ఈరోజు క్రీస్తు యేసు రక్తమును బట్టి ఈ యొక్క వాత్సల్యత, ఈ యొక్క ప్రేమ, నా యొక్క సహోదరి సహోదరులారా, ఎంత ఈ యొక్క బంధము బాంధవ్యము ఒక తల్లి కడుపు నుండి వచ్చిన వారికి కూడా లేని యొక్క మమకారము క్రీస్తు యేసు రక్తమును బట్టి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, చెబుతున్న మాటలని టెక్టేజీగా తీసుకోవద్దు, సీరియస్గా తీసుకోవాలని మనవి చేస్తున్నాను ప్రభునందు. ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సందేశము అంశము అంటే ఏమిటి? ఆ దేవుని మాట. నేను పలుకుతున్న మాటలు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సారథ్యంలోనే మాట్లాడుతున్నాను. మరి ఎవరైనా సీరియస్గా తీసుకోవాలని, టెక్టేజీగా తీసుకోవద్దని మనవి చేస్తున్నాను. ఈరోజు ఏంటయ్యా ఎన్ని నిమిత్తము మాట్లాడుతాడు పరిశుద్ధాత్మ దేవుడు అంటే, మనకి కొన్ని పరిస్థితులు కలుగుతున్న వేళ మనము ఈరోజు మనకు ముందు చాలా పెద్ద పని ఉంది. ఏంటయ్యా పని అంటే దేవుని పని ఉంది. దేవుని రాజ్యం కోసము విస్తరణ జరగటానికి అనేక మనుషులని మరి ప్రభువైన యేసు క్రీస్తు నామము పేరిట ఆయన వైపుకి తిప్పే బాధ్యత మనకు ఉంది. మనము మనము దేవుని సముందులుగా, దేవుని పాత్రలుగా ఉండిన కారణాన్ని బట్టి మనము కొన్ని కొన్ని సందర్భాలలో సైనికుని యొక్క పని చేయాలి. సైనికుడు ఏం పని చేస్తాడు? సైనికుడు యుద్ధములో ఉన్నప్పుడు మరి ఒక నాయకుడి కింద ఉన్నప్పుడు ఆయన ఏమి చెప్పినా కూడా అది శిరసాగా చేయాలి. మరి ఆ చేయకపోతే అతడు సైనికుడు కాదు. ఎందుకంటే సైనికుడు లెక్క ఏంటంటే ఆయన యొక్క నాయకుడు ఏం చెప్తే అది చేయాలి. ఒక సైనికుడు ఒక శతాధిపతి కింద ఉంటాడు. శతాధిపతి వారు ఏమి మాట్లాడినా, ఏమి చెప్పినా, ఎక్కడ ఏ స్థలములో ఉండమన్నా ఆ స్థలములో ఉండటము సైనికుని యొక్క ధర్మం. మరి సైనికుడు పోరాటములో ఉన్నాడు. సైనికుడు ప్రాణము పోయినా సరే ఆ యొక్క పోరాటములో వెనికి తిరిగి ఎని ఎనిదియుడు వెని తిరగడు అనేది మనకు తెలుసు. ఒక సైనికుని యొక్క పాత్ర ఎలాగ ఉందో యుద్ధములో, అలాగనే క్రీస్తు యేసు యొక్క మనము ఆయన యొక్క రాజ్యాని కోసము, ఆయన రాజ్య విస్తరణ కోసము మనము కూడా సైనికుడితో సమానమే.
కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి, గుర్తుపట్టండి. మనకు ముందు చాలా పని ఉంది అన్నాను. అంత మాత్రమే గాక మరి ఈరోజు కొన్ని మాటలు పరిశుద్ధాత్మ దేవుడు కలిగించిన మాటలు ప్రేరేపణ కలిగించి పరిశుద్ధాత్మ యొక్క సారథ్యములో మీతో మాట్లాడాలని, మరి నేను కూడా నాతో కూడా మాట్లాడాలని ఆత్మస్వరూపి మనకు సహాయం చేయునుగాక. ఇప్పుడు మన ముందు దేవుని విస్తరణ కోసము, దేవుని రాజ్యము కోసము బలమైన పని ఉందని చెప్పాను. అంత మాత్రమే గాక మనము యుద్ధములో ఉన్న సైనికుని వలె పని చేయాలి అని చెప్పాను. పోరాటములో ఉన్నాడు సైనికుడు. యుద్ధములో ఉన్నప్పుడు మరి పోరాటమే కదండి. మరి యుద్ధములో ఉన్నప్పుడు ఆ పోరాటము గెలియాలి, గెలవాలి అంటే మరి ఆ పోరాటం అంతా కూడా మరి సూచ తప్పకుండా సైనికుడు పోరాడుతూనే ఉండాలి. సైనికునికి కాలు పోయినా, చేయి పోయినా, ఏ అవయవం దెబ్బతిన్నా ఆఖరికి తుది శ్వాస వరకు యుద్ధరంగమందు పరుగులు తీయటనే ఉండాలి. కనీసం పరుగులు ఎత్తకపోయినా సరే ఆయన చేతులు, కాళ్ళు, అవయవాలు ఏ భాగములో ఏది పనిచేసినా సరే పోరాటం మటుకి ఆగదు, ఆపడు, ఆపటము కష్టం. ఎందుకంటే నిజమైన సైనికుడు తన ప్రాణం పోయేంత వరకు పోరాటం చేస్తూనే ఉంటాడు. Praise the lord. అయితే ప్రియ సహోదరులరా, మన ముందు ఉన్న అన్న మాట ఏంటయ్యా అంటే, ఒక్కసారి ఆ ఈ యొక్క మే మనకి ఇక దగ్గరకు వచ్చినాయి. వచ్చే సోమవారముతో ఎవరి నిర్ణయము, ఎవరి ఇష్టము మరి అంతా కూడా ఆ సోమవారం మూడు గంటలకల్లా ముగింపబడతాయి. ఆయా ప్రాంతాలలో, ఆయా దేశాలలో, ఆయా రాష్ట్రాలలో, ఆయా ఊళ్ళల్లో, పల్లెటూరు కావచ్చు, సిటీ కావచ్చు, రకరకాలైన పట్టణాలు కావచ్చు, ప్రాంతాలు కావచ్చు, ప్రతి ఒక్క స్థలమందు ఆఖరికి మంచములో ఉన్న వృద్ధులను కూడా మోసుకొని వస్తారు అవసరమైతే. దేనికి? ఓటు అండి, ఓటు గుర్తు. ఈ యొక్క ఓటు గుర్తు చాలా ప్రాముఖ్యమైనది. ఈ యొక్క ఓటు అనేది మన జన్మ హక్కు. మరి మీరు కొన్ని మాటలు గుర్తుంచుకోవాలి. ఏంటయ్యా అంటే, ఈ యొక్క ఓటు హక్కుని మన యొక్క స్వాస్థ్యము. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, మరి మనము ఓటు వేసేటప్పుడు పరిశుద్ధాత్మని యొక్క సారథ్యములో, ఆయన సన్నిధానములో ఆయన మనకి సహాయము చేస్తాడు. ఎవరికి వేయాలా, ఏ నాయకుణ్ణి, ఏ అధికారిని నిలవించాలా అనేది దేవుని స్వాధీనంలో ఉంది.
కానీ వాస్తవంగా ఓటు హక్కు కలిగిన నీవు మరి ఒక క్షణము దేవుణ్ణి అడిగినట్లయితే పరిశుద్ధాత్మని యొక్క సాన్నిధ్యము, సావాసము కోరుకొని ఆయన స్వప్నమందు కానీ దర్శనమందు కానీ ఆయన అనేక పలి విధములుగా మనతో మాట్లాడే అవకాశం ఉంటుంది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అంటే, మనకి ఎవరు మంచివారో, ఎవరు చెడ్డవారో, ఏ పరిపాలన న్యాయమైందో, ఏ పరిపాలన అన్యాయమైనదో మనకు తెలియదు కాబట్టి, మనము భవిష్యత్తుని చూసిన వారమే కాదు కాబట్టి, మనము మను మనుషులము కాబట్టి నేను మీకు తెలియజేసే మాట ఏంటయ్యా అంటే, ముందుగా ప్రతి ఒక్క క్రైస్తవుడు గుర్తుపట్టాలి, గుర్తించాలి. ప్రతి ఒక్క క్రైస్తవునికి హెచ్చరిక, కనువిప్పు కలుగునట్లుగా నేను ఈ యొక్క వాక్య ఉపదేశమును మాట్లాడుతున్నాను. ఏంటయ్యా అంటే, ప్రతి ఒక్క క్రైస్తవునికి కనువిప్పు కలగాలి. ఎందుకు అని అడిగారా? ఏమీ లేదండి, గతములో మణిపూర్ని గుర్తుపెట్టుకోండి. మణిపూర్ యొక్క దృశ్యాలని ఇప్పటికీ అలాగనే ఉన్నాయి. అది రెండు తెగల మధ్య గొడవ కాదు, గొడవ కాదు, అలాగ గొడవగా క్రియేషన్ చేయబడి ఉంది. రెండు తెగల మధ్య గొడవని అధికారుల్లో ఉన్నవారు కొందరు మరి క్రియేషన్ చేశారు, క్రియేషన్ చేసి అలాగ చేపించారు. కానీ ఆ వీడియో క్లిప్పులు వచ్చినప్పుడు వారు ఎందు నిమిత్తము అలాగా చేయబడ్డారో, ఎందు నిమిత్తము ఘోరాతి ఘోరంగా, చిత్రాతి చిత్రంగా ఒకరు చూడలేని విధముగా మరి క్రైస్తవ స్త్రీలని, మణిపూరులో ఉన్న ఆ యొక్క స్త్రీలని మరి నగ్నంగా నడిపించారు మతోన్మాదులు, మత ఉన్మాదులు. ఎంత చిత్ర హింసలుగా వారిని బలి చేశారు అంటే మారణ హోమాన్ని సృష్టించారు. మారణ హోమాన్ని సృష్టించి ఎవరు ఒక కూర మృగాలు సైతము ఒక కూర మృగాలు సైతము చేయలేని కార్యకలాపాలు చేశారు. ఎంత దుర్మార్గం చేశారు అంటే మరి మణిపూర్లో ఆ మణిపూర్ని గుర్తుపెట్టుకోవాలని సవ్యంగా తెలియజేస్తున్నాను. Praise Lord. ఎందుకు నేను ఈ మాట చెప్పాల్సి వస్తుంది అంటే, మణిపూర్ని గుర్తించుకొని ఓటు వేసే ఓటు ఓటర్లారా, క్రైస్తవులారా, యావత్తు ప్రపంచం మీద ఉన్న క్రైస్తవ సహోదరులారా, క్రీస్తు యేసు రక్తము చేత ఇలువైన రక్తముతో కొనబడిన వారులారా, ఏ గవర్నమెంట్ మంచిదో, ఏది న్యాయమైనదో, ఏది అన్యాయమైనదో మనకు తెలియదు.
మనకు తెలియదు. కానీ అందరినీ నిర్మించిన వాడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, సర్వలోక చక్రవర్తి అయిన దేవాది దేవుడు ప్రభువుని యేసు క్రీస్తు మనలందరినీ జగత్తు పునాది వేయబడక మునిపే వెరిగి ఉన్న దేవుడు ఆయన. ఆయనకి సర్వము సమస్తము తెలుసు, ఎరిగినవాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మణిపూరుని గుర్తుంచుకోనండి. మణిపూర్లో జరిగిన ఆ ఘోరమైన నరక ఆ యొక్క వధని గుర్తుపెట్టుకోనండి. మన క్రైస్తవ స్త్రీలని ఎలాగా చిత్రహింసల పాలు చేయడానికి కారణం ఎవరో మీకందరికీ తెలుసు. మణిపూర్ అలాగ జరగటానికి కారణం ఎవరో మీకందరికీ తెలుసు. కాబట్టి మీరు ఓటు వేసేటప్పుడు దైవ దర్శనం పొందుకొని వేస్తారని ఏ గవర్నమెంట్ అయితే మనము కోరుకోవాలి, మనం ఎన్నుకోవాలి. మనము మనము హక్కు కలిగిన వారిమి. మన ఓటు హక్కు మనదే. మనము స్వతంత్రులమే మనము. కాబట్టి మన యొక్క మరి కోరికలకి దేవుడు కూడా బద్దుడవుతాడని మరి లేఖనములో రాయబడిన ప్రకారముగా, అవునండి, మన కోరికలకు కూడా ఆయన బద్దుడవుతాడు. ఎందుకంటే మన కోరికలని ఆయన యాక్సెప్ట్ చేస్తాడు. మన ఇష్టాన్ని, ప్రజల నిర్ణయాన్ని ఆయన యాక్సెప్ట్ చేస్తాడు. మన నిర్ణయాన్ని ఆయన ఆమోదిస్తాడు. ఎందుకంటే మన యొక్క నిర్ణయాన్ని ఆయన కోరుతున్నాడు. ఏదెను వనములో ఆదాము అవ్వ మరి తిరుగుబాటు చేసినప్పుడు మరి వారి యొక్క నిర్ణయానికి బట్టి వారిని ఏదెను వనము నుండి తోలివేసే పరిస్థితి. ముందు వారి యొక్క వారికి స్వేచ్ఛ స్వతంత్రం ఇచ్చాడు. వీరు నన్ను కోరుకుంటారా, లేదు మరి ధర్మ విరోధియగు పాపపురుషుడగు అపవాదిని కోరుకుంటారా అని చెప్పి ఆయన నియంత కాదండి. నియంత అంటే బలవంతంగా ఇదిగో నీవు దీనికి మొక్కకపోతే, దీనికి చేయకపోతే ఆ నీ పని అయిపోయిందని చెప్పి కత్తి మెడ మీద పెట్టి చెప్పేది ప్రేమ కాదండి. ప్రేమ అనగా స్వతంత్ర హక్కు, హక్కు కలిగించి కొన్ని మంచి కార్యాలు చూపించి, మీరు రోబోట్స్ కాదు, మీరు మీలో ఒక ధర్మం ఉన్నది అని హెచ్చరిక చేసి మరి అని ఆ యొక్క ఏదెను వనములో ఆదాము అవ్వకి కొన్ని ఆజ్ఞలు నిర్మించి, మీరు మరి అదిగో ఆ మధ్యలో ఉన్న ఫలాన్ని భుజించవద్దు ఎట్టి పరిస్థితులను చెప్పినప్పటికీ మనుషుడు తిరుగుబాటు చేసే తత్వాన్ని ఎటకేలకి చిట్ట చివరికి ఆఖరికి ఆజ్ఞ ధిక్కరించారు విరుగురు.
కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మనము గమనించాలి, గుర్తుపట్టాలి. ఏంటయ్యా అంటే ఓటు అనేది మన ముందు ఉంది. ఓటు వేసే ప్రతి ఒక్కరు కూడా మరి మణిపూర్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ మణిపూర్ని దర్శించి, గుర్తించి, గుర్తుపట్టి మన యొక్క స్త్రీల మాన ప్రాణాలు ఎలాగా అపవాది సాతానుడు దుష్టుడు ఎలాగా వారిని అపహారము చేశాడో, అపహాసము చేశాడో, ఎలాగా వారిని ఒక ఘోరంగా చిత్రహింసలుగా స్త్రీలను నగ్నంగా ఊరేగించారో ఆ యొక్క దృశ్యాలను గుర్తించి దృష్టించి ఓటు వేయాలని, ఓటు వేసేటప్పుడు కూడా ప్రార్థన చేసి దేవుని యొక్క పాదాలను సమీపించి వేయాలని నా మనసారా కోరుకుంటున్నాను. అంత మాత్రమే కాక మీరు మరి ప్రార్థిస్తారని, మానక విజ్ఞాపన చేస్తారని, అంత మాత్రమే కాక దేశంలో ఎక్కడ ఎక్కడ ఏ మూలలో కూడా గొడవలని జరగకుండా అందరి నిమిత్తము ప్రార్థిస్తారని నేను ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా ప్రార్థన చేస్తారని నా ప్రగాఢ విశ్వాసము. ఎందుకంటే గతం ఓట్లు ఎలక్షన్లు వేరు, ఇప్పుడు జరుగుతున్న ఓట్లు ఎలక్షన్ వేరు. మరి అనేక రకాలైన అనుభవం కలిగిన వారికి కూడా అంతుపట్టని పరిస్థితి ఈ ఓట్లు. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో అనేది అందరికీ తలకిందులుగా ఉన్నది. కాబట్టి ఎక్కడ గొడవలు జరగకుండా, పల్లెటూరు కావచ్చు, సిటీ కావచ్చు, ఎక్కడ అనాచరం కలగకుండా, సాతాను కీర్తులు ఎవరి మీద పనిచేయకున్నట్లుగా, ఎక్కడ దేశాలు కానీ మత్సరములు కానీ విభేదాలు కానీ కలక్కున్నట్లుగా, మరి పోలీసు అధికారులు సెక్యూరిటీ ఇస్తున్న వేళ మరి పోలీసు అధికారులు కూడా నా ప్రభు కృపచూపునట్లుగా, మరి అధికార పక్షములో ఉన్న అధికారులు కూడా సహాయపడినట్లుగా, మరి దేశాన్ని పరిపాలించాలంటే ఒక అధికారి కావాలి కాబట్టి ఆ అధికారి న్యాయమైన అధికారిగా ఉండాలి కాబట్టి అందరినీ అన్ని మతాల వారిని ప్రేమించే అధికారిగా ఉండాలి కాబట్టి మరి అందరికీ న్యాయము తీర్చేవాడు ప్రభుని యేసుక్రీస్తు కాబట్టి యేసయ్య పరిపాలన ఈ భూమి మీద జరుగునట్లుగా మీరు మానక విజ్ఞాపన చేయండి. ఈ యొక్క ఓట్లలో ఎక్కడా కూడా గొడవలు జరగకుండా, ఎక్కడా కూడా చిన్న భిన్నం కాకుండా, ఎవరి ప్రాణము కూడా అపహరించకుండా అపవాది వాని కీర్తులు కుట్రాలు యేసు నామములో లయమైపోవునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేద్దాం. మన కీర్తుల నుంచి మన దేశ ప్రజల్ని కాపాడదాం. ఇది మన క్రైస్తవునిగా మన ధర్మము, మన బాధ్యత. కాబట్టి మణిపూర్ యొక్క దృశ్యాలని గుర్తిస్తారని, గుర్తుపడతారని ఈ ప్రగాఢ విశ్వాసం. ఈ మాటలు మీ హృదయంలో నీరుగట్టి ఫలింపచేయునుగాక.
ఆమేన్. మణిపూర్ని తప్పక గుర్తుపట్టండి. మణిపూర్లో జరిగిన ఆ యొక్క దృశ్యాలను గుర్తించి దృష్టించి ఓట్లు వేస్తారని నేనైతే నమ్ముతున్నాను. మీకే, మీ యొక్క స్వతంత్రానికే మిమ్మల్ని వదిలిపెడుతున్నాను, మీ ఇష్టం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మణిపూర్ని గుర్తుపెట్టుకోనండి. ఈ ఐదేళ్ల పరిపాలనల కింద మనం ఉండాలి. ఇక ఐదేళ్ల పరిపాలనలో ఏ పరిపాలనల కింద ఉండాలో మీరే గుర్తించండి. మీకే స్వతంత్రం హక్కు. ఏదో నమ్మకత్వానికి పోయి, ఏదో మొహమాటానికి పోయి, ఏదో అభిమానానికి పోయి పోతే తర్వాత ఈపులు, తర్వాత రకరకాలుగా చిత్ర హింసల పాలయ్యేది ఎవరో తెలుసా? ఓ క్రైస్తవుడా నీవే, సహోదరుడా సహోదరి నీవే, యావత్తు ప్రపంచం మీద ఉన్న క్రైస్తవ సమాజమా మీరే, మీరే. కాబట్టి విచిత్రమైన మలుపులు జరగబోతున్నాయి. ఇక ఈ ఐదేళ్ల గవర్నమెంట్లోనే విచిత్రమైన మలుపులు తిరగబోతున్నాయి. ఇది పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడిన మాటలు. కాబట్టి అనేక వింతలు చూడబోతున్నాం. ఈ యొక్క ఐదేళ్ల పరిపాలనలో అనేక రకాలైన వింతలు, అనేక మరి క్రియలు, క్రియ అనగా అనేకమైనవి మార్పులు చేయబోతున్నారు. మార్పులు జరగబోతున్నాయి. ఊహించని రీతిగా అనేక మార్పులు జరగబోతున్నాయి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇకనైనా మారండి. మరి ఓటు అనేది జన్మ హక్కు కాబట్టి మణిపూరుని దృష్టించి మణిపూర్లో జరిగిన ఆ మారణ హోమాన్ని గుర్తుపట్టి ఓటు వేయాలని సభంగా సర్వగౌరవంగా తెలియజేస్తున్నాను. ఈ మాటలు మీలో, నాలో, అందరిలో స్థిరముగా ఉండునుగాక. మరి ఈ యొక్క ఓటుల నిమిత్తము మానక అనుదినం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని నా ప్రగాఢ విశ్వాసం.